సీఎం రేవంత్ రెడ్డి సార్కి అయితే ఇక ఇప్పుడు హుషారెత్తిచ్చే ముచ్చట అనుకోవాలి. ఎందుకంటే రేపు ఇంకొక మలకనైతే ఢిల్లీకి పోతున్నాడట సీఎం రేవంత్ రెడ్డి సారు. ఇగో మునుపు అయితే ఏం జరిగిందుల్లా, మునుపు భట్టి విక్రమార్క సార్ను ఢిల్లీకి పిలిచిన అధిష్టానం పెద్దలైతే అప్పుడు రేవంత్ రెడ్డి సారు తయారై పోతామన్నా కూడా సార్ని అయితే పిలవలే. ఇక బట్టి సార్నే పిలిచిర్రు. బట్టి సార్ని అధిష్టానం ఏం మాట్లాడుకున్నదో ఏమో కానీ ఇక అక్కడికైతే ముచ్చట అయిపోయింది. ఇక అయిపోయిన తర్వాత ఇవాళనైతే ఇంకొక ముచ్చట మనకు తెలుస్తున్నది. రేపే సీఎం రేవంత్ రెడ్డి సార్ని అయితే ఢిల్లీకి పిలువబోతున్నారట అధిష్టానము. ఇక ఏఐసిసి పెద్దలతోటి అయితే భేటీ అవ్వడానికైతే రేపు ఢిల్లీకి అయితే పోతున్నాడు సీఎం రేవంత్ రెడ్డి సారు. ఇక మరి ఆ ఢిల్లీలో ఏం ముచ్చట్లు మాట్లాడతాడు? తెలంగాణకు సంబంధించిన ముచ్చట్లు ఏం మాట్లాడతాడా, లేకపోతే తెలంగాణ ప్రజానికి లేకపోతే తెలంగాణ ప్రజానీకానికి ఇచ్చిన హామీల గురించే మాట్లాడతాడా? ఇవన్నీ తెలవాల్సిన విషయం ఎంతగానో ఉన్నది. ఎందుకంటే మొన్నటికి మొన్న కొంతమంది ఏమని గుసగుసలాడిరంటే, ఇగో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో చేతి గుర్తు పార్టీ సర్కార్ అయితే పగ్గాలనైతే భట్టి విక్రమార్క సార్కే కరాబరి అప్పచెప్తుంది అని కొంతమంది అనుకుంటే, ఏ లేదు లేదు సారు తెలంగాణ రాష్ట్రంలో ఉంటాడు, గట్లెందుకు సీఎంను మారుస్తారని ఇగో ఇంకో కొంతమంది అంటున్నారు. ఇక ఏది ఏమైనప్పటికీ మనమే చూసుకుంటా ఉండాల్సిందేనుల్లా. ఇక సీఎం సారు ఢిల్లీకి పోయి మళ్ళా తెలంగాణకు ఏ వార్తతోటి మళ్ళా ఇటు వస్తాడో అనేది. ఖమ్మం జిల్లాలోనైతే ఒక సంఘటన చోటు చేసుకున్నదుల్లా. గా సంఘటన ఏంటిదంటే, ఇగో కొందరైతే సిబిఐ నుంచి ఫోన్ చేస్తున్నాము, మీ దగ్గర హవాలా డబ్బు ఉన్నది, వాహనాల వ్యాపారం చేస్తున్నారు, సుప్రీంకోర్టు నుంచి అయితే సామాన్లు వచ్చినాయని మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని బెదిరించిర్రు. ఈ దుర్ఘటన ఎక్కడ జరిగిందంటే ఖమ్మం జిల్లా వైరాల ఓ రిటైర్డ్ ఉద్యోగి సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకున్నాడట. 15 లక్షల సొమ్మునైతే తన బ్యాంకు ఖాతా నుంచి అయితే సైబర్ నేరగాళ్ల అకౌంట్కు బదిలీ చేసిండట. అయ్యో పాపం, నిజంగానే గంతగనం సొమ్ము ఎట్లా బదిలీ చేసిండో ఏమో గాని, ఇక ఆ తర్వాత బంధువులకు తెలపడంతో అయితే వెంటనే బాధితుడితోటి కలిసి అయితే వైరా పోలీస్ స్టేషన్కి అయితే ఫిర్యాదు చేసిర్రు. ఇక గత శుక్రవారం శనివారాలనైతే ఈ సైబరు నేరగాళ్ల బెదిరింపులతోటైతే బాధితుడు ఊటుకూరి నరసింహారావు అయితే భయంతో అయితే హడలెత్తిపోయిండుల్లా. నిజంగానే తెలియని వ్యక్తులు గట్ల ఫోన్లు చేసి గిట్ల పైసలు కావాలి, గట్ల పైసలు కావాలి, మీ దగ్గర ఇది ఉన్నది అది ఉన్నది అంటే భయపడకుంటే ఏం చేస్తారు మరి? ఇక వైరా మున్సిపాలిటీ 13వ వార్డు ఉంటున్న విశ్రాంత ఉద్యోగి ఊటుకూరి నరసింహారావు అయితే ఈ సైబర్ నేరగాళ్ల బాధితుడు అయిండు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లా కమలాపురంలోని ఓ ఓపెన్ బోర్డులో ఉద్యోగిగా పనిచేసి రిటైర్డ్ అయిండు నరసింహారావు. ఇక వైరాల నివాసం వండుకుంటా ఆయనకైతే శుక్రవారము మధ్యాహ్నము వాట్సాప్లో ఫోన్ కాల్ అయితే వచ్చింది. తాము ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి అయితే ఫోన్ చేస్తున్నామని, మీరు 5 విమానాల టిక్కెట్లనైతే బుక్ చేసుకున్నారని, ఎక్కడికి వెళ్తున్నారనే ప్రశ్నలనైతే వాళ్ళైతే అడిగిర్రుల్లా. ఇక గిట్ల అడిగేసరికి ఆయన అతలాకుతలమైండు. ఇక ఉల్లా మీరు కూడా ఎవరన్నా గిట్ల బెదిరిస్తే ఎంబటే బెదిరిపోయి వాళ్లకు సొమ్ములు సొమందాలు అప్పజెప్పకుర్రి. ఏది నిజమో ఏది అబద్ధమో ఒక్కసారి తెలుసుకొని అయితే అంత చూడుర్రి, లేకపోతే మీ దగ్గరున్న పోలీస్ స్టేషన్కి అయితే ఫిర్యాదు చేయరుల్లా. తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ మంత్రులైతే ఏ ఒక్కరు ప్రోటోకాలే పాటించలేరు. వాళ్ళు నాయకులా లేకపోతే మరొకట? ఇక వాళ్ళు మంత్రులైనంత మాత్రాన ప్రోటోకాలు గీటోకాలు లేకుండా పోతే మేము చూసుకుంటా ఊకోవాలనా అని తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఎమ్మెల్యే పాడి రాకేష్ రెడ్డి సార్ అయితే మాట్లాడుతున్నాడు. ఇక అసలు ముచ్చట్లకు పోతే సార్ ఏమంటున్నాడంటే, మంత్రులు ప్రోటోకాలే పాటిస్తలేరు, నేను శాసనసభ సభ్యున్నా కాదా, నేను అసెంబ్లీలా మాట్లాడకూడదా, నాకెందుకు మాట్లాడే ఛాన్స్ ఇయ్యరు, మంత్రులే ఇక మాకు అభిమానం, మంత్రులంటే మాకు చాలా అభిమానము, ఇక గట్లనే మా మీద కూడా అభిమానం ఉండాలి కదా అని బీజేపీ ఎమ్మెల్యే పాడి రాకేష్ రెడ్డి సార్ అంటున్నాడు. ఇక గీ ముచ్చట నిజమే కదా నుల్లా, మరి ప్రోటోకాల్ పాటించాలి కదా, ప్రోటోకాల్ పాటించకుండా ఇట్లా చేస్తే ఎట్లా చెప్పుర్రి? మీరే కదా అన్నిటికీ ముంగటుండి అందరు మా వాళ్ళే అనుకుంటా ముంగట ముంగట పోతారు. గట్లాంటి మంత్రులు ఇప్పుడు ప్రోటోకాల్ పాటించకపోతే ఎట్లా సార్లు?
సార్ అధ్యక్ష, నాకు నేను శాసనసభ్యున్నా కానా? తెలంగాణ శాసనసభల ఆర్మూరు ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధినా కానా? ఒకటి ప్రోటోకాల్ అధ్యక్ష, ఇదే లేనప్పుడు మాట్లాడడం ఎందుకు? శాసనసభ్యులమే కానప్పుడు మాట్లాడడం ఎందుకు? గౌరవనీయులు మీరందరంటే గౌరవం, మీరంటారంటే అభిమానం, మీరంటారంటే అభిమానం, కానీ మీరు కూడా అభిమానం చూపించాలి కదా అధ్యక్ష. ఇప్పుడు మీరంటే గౌరవం అధ్యక్ష, మంత్రులంటే అభిమానం, మంత్రులంటే గౌరవం, సాటి శాసనసభ్యులంటే గౌరవం, కానీ వాళ్ళు మమ్మల్ని గౌరవించకపోతే మేమెట్లా గౌరవించాలి అధ్యక్ష?
తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకైతే కీలక సూచనలు చేసిండట. ఇక తెలంగాణ తల్లి విగ్రహం మీదనైతే ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలనైతే గట్టిగా ప్రతిఘటించాలని ఆయన తెలిపిండ్రు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుకుంటా తెలంగాణ తల్లి వేరు దేవత వేరు అని, ఏ తల్లికి కిరీటం ఉండదని స్పష్టం చేసిర్రు. దేవతలకు మాత్రమే కిరీటం ఉంటదని, ప్రభుత్వం ఆవిష్కరిస్తున్నది తెలంగాణ తల్లి విగ్రహం మాత్రమేనని, అది తెలంగాణ ఆత్మ గౌరవానికి ప్రతీక అని పేర్కొన్నారు. ఇక గట్లనే తెలంగాణ గ్రామ దేవత పోచమ్మకు కిరీటం ఉంటుందా లేకపోతే ఈ అంశాన్ని జనాలకు వివరించాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సూచించిర్రు ముఖ్యమంత్రి రేవంత్ సారు.
ఆకుపచ్చ చీరలో, చేతికి గాజులు, కాళ్లకు కడియాలు మెట్టలతో, చాకలి ఐలమ్మ, సమ్మక్క సారలమ్మ పోరాట స్ఫూర్తితో ఎంతో హుందాతో కూడిన అహర్యంతో మన తెలంగాణ తల్లి రూపొందించబడినది. కుడి చేతితో జాతికి అభయాన్నిస్తూ ఎడమ చేతిలో
ఇక సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివుడు సార్ అయితే ఒక మాట మాట్లాడుతున్నాడులా. మరి ఆ మాట నిజమా అబద్ధమా మీరే ఒక్క మలక విని చెప్పాలి. ఎందుకంటే సోనియా గాంధీ పుట్టినరోజున డిసెంబరు 9న అయితే వస్తున్నది కదా, గా దినాన్ని అయితే పర్వదినంగా అందరూ జరుపుకోవాలి. ఇట్లా జరుపుకునే బాధ్యత కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద, గట్లనే తెలంగాణ ప్రజల మీద ఉన్నదని ఆయననైతే అంటున్నాడు. ఇగో బీఆర్ఎస్ను టీఆర్ఎస్ను అయితే బీఆర్ఎస్గా మార్చుకోవచ్చు, కానీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని అయితే మార్చొద్దా? మీకొక న్యాయం మాకొక న్యాయమా? ఇక గట్లనే తెలంగాణ తల్లి విగ్రహములో హస్తం గుర్తు ఉన్నది అని అనుకుంటా రకరకాలైన కామెంట్స్ అయితే చేస్తున్నారు. కానీ అది తెలంగాణ తల్లి ఆశీర్వదించే ఆశీర్వచనాలని ఒక్కలైనా గమనిస్తున్నారా అని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు సార్ అయితే అంటున్నాడు. ఇక సార్ అన్న దాంట్లో ఏమాత్రము వాస్తవమో ఏమాత్రము అవాస్తవమో ఇక మనకే తెలిసి ఉండాలి, ఇక మనమే ఆలోచించుకోవాలి మరి.
గత ముఖ్యమంత్రి గారిని నేను మనవి చేస్తున్నా, మీరు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసేసుకుంటారు, మీరు అనేక మార్పులు చేసుకుంటారు. ఇది ఇప్పుడున్నటువంటిది వాస్తవం మాకే అనిపించింది. తల్లి అంటే తల్లికి ప్రతీక ఎలా ఉంటుంది? బంగారం ఎప్పుడు బంగారపు మెడలు, లేకపోతే బంగారపు వడ్రాణాలు, లేకపోతే ఇటువంటి కాదు కదా. సామాన్యులకు అందుబాటులో ఉండే రూపమే తల్లి రూపం. హస్తం అంటే వారు అభయహస్తం అన్నారు, నేనేం ఆశీస్సులు అంటున్నాను. ఒక తల్లిగా ఆశీస్సులు ఇస్తా ఉన్నారు. అందువలన ఆ విధమైనటువంటి ఈ అన్ని అంశాలని గమనంలో తీసుకుని ఈ ప్రతిరోజు తెలంగాణ ఈ డిసెంబర్ 9న గొప్ప పర్వ దినోత్సవంగా జరపవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంగా తీసుకోవాలని.
She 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 Telangana రాష్ట్ర ప్రభుత్వంలోనైతే ఆశా వర్కర్లకైతే గింత కూడా గౌరవమే ఇస్తలేరుల్లా. పాపము ఆశా వర్కర్లు అంటే ఎంత మంచిగా చూసుకుంటారు డెలివరీ అయిన వాళ్ళను, లేకపోతే డెలివరీకి ఉన్న వాళ్ళను, వాళ్ళకైతే మందులు గిందులు ఇచ్చుకుంటా వాళ్ళ యోగక్షేమాలను చూసుకుంటారు. ఇక ముసలోళ్ళు ముడుగోళ్ళు వస్తే పాపం వాళ్ళ దగ్గర ఉన్న మందులు రాసి అవ్వ గిది ఇప్పుడు వేసుకో గది గప్పుడు వేసుకో అని ఎంత పద్ధతిగా చెప్తారులా. ఇక గట్లాంటి ఆడబిడ్డల మీదనైతే పోలీసులు దౌర్జన్యంగా కనీసం ఆడోళ్ళని కూడా చూడకుండా ఎట్లా చేస్తున్నారో చూడుర్రి. అయినా వాళ్ళు చేసే పోరాటం ఏమున్నది చెప్పుర్రి. వాళ్ళ డిమాండ్లను వాళ్లకు మంచిగా నెరవేరిస్తే ఎందుకు వాళ్ళు ఇంతగానం ఆందోళన చేస్తారు చెప్పుర్రి. అయినా వాళ్ళు ఆందోళన చేసే దాంట్లోనైతే న్యాయం ఉన్నదట. న్యాయం ఉంటేనే వాళ్ళు ఇలా రోడ్ల మీదకి కానీ అక్కడిక్కడ కానీ ధర్నాలు అనేటివి చేస్తున్నారు అని అందరు అంటున్నారు. ఇగో పోలీసులు అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా ప్రవర్తిస్తున్నారట అంటే కనీసము ఆడబిడ్డలు అని కూడా చూడకుండా చీరలు ఏడికాడికి గుంజుకుంటా మగ పోలీసులు వాళ్ళ మీద దౌర్జన్యంగా నెట్టేస్తున్నారు, లోపలికి తీసుకుపోతున్నారు. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే దొరల పాలన అని కాంగ్రెస్ వాళ్ళు అయితే మరీ నీచాతి నీచంగా వ్యవహరిస్తున్నారు అని జనాలు అయితే అనుకుంటున్నారు. ఇక గట్లనే వాళ్ళు అనుకున్న డిమాండ్లను నెరవేరుస్తున్నందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైతున్నది? అయినా డిమాండ్లను నెరవేర్చేదందుకే కదా ప్రభుత్వం ఉన్నది, అదేవిధంగా తెలంగాణలో పరిపాలన అనేది ఉన్నది అని ఇంకా కొంతమంది అనుకుంటారు. ఏది ఏమైనప్పటికీ ఆశా వర్కర్లు అయితే పాపం కదా, ఏమన్నా ఉంటే ఆడ పోలీసులతోటి వాళ్ళను నెట్టేసుడా లేకపోతే నూకేసుడా లేకపోతే పక్కకు తీపిచ్చుడా చేయాలి. కానీ మరీ మగ పోలీసులే ఆడోళ్ళ మీద చేతులు వేసుకుంటా చీరలు గుంజుకుంటా వాళ్ళను కొట్టుకుంటా అబ్బాబ్బాబ్బాబ్బా, ఇది నిజంగానే ప్రజాస్వామ్యమా లేకపోతే ఏంటిది? ఇట్లాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి చేసుకున్నదా ఈరోజు నా తెలంగాణ తల్లి అని నిలదీస్తున్నారులా జనాలు. ఇగోనుల్లా మొన్నటికి మొన్ననే ఫుడ్ పాయిజనింగ్ విషయంలోనైతే 42 మంది చచ్చిపోతే కొంతమంది అస్వస్థతకైతే గురయ్యారు కదా. ఇక వాళ్ళ మీద కొంతమంది ముచ్చట్లు మాట్లాడుకుంటా ఇగో గిట్లా జరగద్దు, గట్ల జరగద్దు, గిట్ల చేయాలి గట్ల చేయాలని అన్నుడితోటే ఎమ్మటే సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే దానికి స్పందించి ఏమన్నాడు, ఇగో హాస్టళ్ళల్లో పెట్టే ఫుడ్నైతే ముందుగాల ఫుడ్ ఇన్స్పెక్షన్ వాళ్ళు గది కాదు, హాస్టళ్ళల్లో పెట్టేటోళ్ళు అయితే ముందుగాల ఫుడ్ తయారు చేసేటోళ్ళు అయితే యజమానులు ముందుగాల తినాలి, తర్వాత ఆ హాస్టల్లో ఉండే ప్రిన్సిపల్ సారు తర్వాత తినాలి. ఇక వేడి వేడి అన్నాన్ని ఒకటేసారి అండి పెట్టాలి. ఇంకొక మల్క పప్పు గుట్లా ఏమన్నా ఉంటే చల్లారకుండా ఉండేది తయారు చేసి పిల్లగాళ్ళందరికీ మంచిగా చూసుకొని మంచి మంచి ఫుడ్ని అయితే వాళ్ళకు అందించాలని చెప్పింది కదా. కాకపోతే ఇప్పుడు ఏం జరిగిందంటే నాగర్ కర్నూలు జిల్లా కస్తూర్బా విద్యాలయంలో విద్యార్థులకైతే ఫుడ్ పాయిజనింగ్ మళ్ళొక్కసారి జరిగింది. కస్తూర్బా విద్యాలయంలోనైతే ముగ్గురు విద్యార్థులకైతే ఫుడ్ పాయిజనింగ్ జరిగిందుల్లా. పాపము అస్వస్థతకు గురయ్యి ముగ్గురు విద్యార్థినులు అన్ల తల్లాడుతున్నారు. ఇగో ప్రేమలత, అక్షయ్తో పాటు మరో విద్యార్థికైతే వాంతులు, విరేచనాలు, ఓ నాయన ఇట్లా చెప్పుకుంటా పోతే దగ్గు రావడంతో నగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రికి అయితే తరలించిర్రు.
తెలంగాణ అస్తిత్వం మీదనైతే రేవంత్ సర్కార్ దాడిని ఎమ్మెల్సీ కవిత ఘటన తీవ్రంగా ఖండించింది. ఇక తెలంగాణ తల్లి రూపురేఖల్ని మార్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించడం దురదృష్టకరమని కవిత చెప్పింది. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వము దురదృష్టకరమని తెలంగాణ తల్లి కన్నీళ్లు కూడా పెట్టుకుంటుందని తెలిపింది. ఇక ఉద్యమాలకు పుట్టినిల్లైన తెలంగాణ తల్లిని నేడు కాంగ్రెస్ తల్లిగా మార్చారని విమర్శలు అయితే చేసింది కవిత. ఇక కాంగ్రెస్ తల్లిని తాము తిరస్కరించామని వెల్లడించారు ఎమ్మెల్సీ కవిత. కోట్లాది మంది తెలంగాణ బిడ్డలలో స్ఫూర్తి నింపిన తెలంగాణ తల్లి రూపురేఖలనైతే మార్చడాన్ని తీవ్రంగా ఖండించిర్రు కవిత. బతుకమ్మతో పువ్వులతో పూజించే సంస్కృతి తెలంగాణలో తప్ప ప్రపంచంలో మరెక్కడా లేదని తెలిపింది. ఇక తెలంగాణ తల్లి నుంచి బతుకమ్మను దూరం చేశారని మండిపడ్డారు. బతుకమ్మనైతే మాయం చేయడము దురదృష్టకరమని ఎమ్మెల్సీ కవిత కోపంగా మాట్లాడింది. పీజేఆర్ సార్ కూతురు ఖైరతాబాద్ కార్పొరేటరు విజయారెడ్డి మేడం ఉన్నది కదా నుల్లా. ఈ మేడం చేసిన పనికైతే కాంగ్రెస్ నేతలనైతే మస్తు గణము చర్చలు మొదలైనవి. ఏందంటే ఇగో తెలంగాణ సచివాలయం చుట్టూర్త మొత్తం ఏం చేసిందట అంటే సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే పాత తెలంగాణ తల్లి విగ్రహం వద్దని చెప్పేసి కొత్తగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేసిరు కదా. ఇప్పుడు ఏం చేయాలి మేడము? మేడం అయితే ఒకవేళ పాయరంతో అయితే కొత్త తెలంగాణ విగ్రహాల ఫోటోలన్నింటినీ పెట్టాలి కదా. కాకపోతే ఏం చేసిందో ఎరికేనా, సచివాలయం చుట్టూర్త పరిసర ప్రాంతాలలో మొత్తం పాత తెలంగాణ తల్లి విగ్రహం పోస్టర్ అని అయితే ఖైరతాబాదు కార్పొరేటరు విజయారెడ్డి మేడం పెట్టింది. ఇక ఇట్లా పెట్టేసరికి అయితే అందరూ చర్చనీయాంశంగా మాట్లాడుకుంటున్నారు ఈ ముచ్చట గురించి. ఇక కొత్త తెలంగాణ తల్లి విగ్రహం కాకుండా పాత తెలంగాణ తల్లి పోస్టర్లను ఎందుకు పెడుతున్నది ఈ నగరం మొత్తంలా అని రిపీట్ అని అనుకుంటా అందరూ చర్చలు పెట్టుకుంటున్నారంట. మరి ఏం జరుగుతుందో ఎట్లా జరుగుతుందో కానీ ఇది అయితే దేన్ని సూచిస్తున్నది అని అంటే జనాలందరూ ఒకటే ముచ్చట అనుకుంటున్నారు. ఏమో మరి పార్టీ ఫిరాయింపు కావచ్చు, పార్టీ మారుతుందనే కావచ్చు అని జనాలల్లా ఒక ముచ్చటనైతే నడుస్తున్నదుల్లా. మరి ఏది ఏమైనా నిజానికైతే పాత తెలంగాణ తల్లి విగ్రహము ఫోటోలు మంచిగున్నాయి కాబట్టి పీజేఆర్ కూతురు విజయారెడ్డి మేడం అయితే అన్నీ తెలిసిన మనిషి కదా, అందుకనే పాత ఫోటోలనే సచివాలయం చుట్టూరుతల ప్రాంతాలనైతే అంటించింది కావచ్చు అని కొంతమంది అంటుంటే, ఇంకా కొంతమంది ఏమో లేదు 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 కావాలనే ఇట్లా చేసింది, ఎందుకంటే పార్టీ మారేటప్పుడు గిట్లాంటివి అన్ని చేస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా, అర్థమయ్యి ఏంటిది ఏం జరిగిందనే ముచ్చట్టు కూడా చెప్తారు అనే విషయాన్ని అయితే జనాలందరూ అనుకుంటున్నారులా. మరి ఏది నిజమో ఏది అబద్ధమో కానీ ఇగో మనమే వేచి చూసుకుంటా ఉండాలి.
ఇక పెద్ద ఉద్రిక్తతనే ఏర్పడింది కదా నుల్లో. ఇక చెప్పే ముచ్చట ఏంటంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గట్లనే ఎమ్మెల్సీలను అయితే భద్రతా సిబ్బంది అయితే అసెంబ్లీ గేటు దగ్గర మొత్తానికి అడ్డుకున్నారు. ఇక దీంతో అయితే ప్రభుత్వానికైతే వ్యతిరేకంగా పార్టీ ప్రజాప్రతినిధులు అయితే నినాదాలు చేసుకుంటా గట్లనే బీఆర్ఎస్ పెద్ద లీడర్లు కేటీఆర్ సారు, హరీష్ రావు సారు సహా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అయితే అదాని గట్లనే రేవంత్ రెడ్డి ఫోటోలను కూడా టీషర్ట్ల మీద ధరించుకొని భద్రతా సిబ్బంది వాళ్ళకైతే అభ్యంతరం చెప్పింది. ఇక దీంతో అయితే ఎందుకు అట్లా అడ్డుకుంటున్నారని కేటీఆర్ సారు వాళ్ళతోటి ప్రశ్నిస్తే ఈ నేపథ్యంలో భద్రతా సిబ్బందికి గట్లనే బీఆర్ఎస్ ప్రతినిధులందరికీ మధ్యలో వాగ్వాదం చోటు చేసుకున్నది. అదాని రేవంత్ దోస్తానాపై నిరసన తెలుపుతున్నారు. రేవంత్ అదాని బాయి బాయి అనుకుంటా నినాదాలు చేస్తున్నారు. ఇక ఢిల్లీలోనేమో కుస్తీ, గల్లీలోనేమో దోస్తి అన్నట్టుగా తెలంగాణ తల్లి మాది, కాంగ్రెస్ తల్లి నీది చేగుర్తు పెట్టిందంటూ పెద్ద పెట్టున నినాదాలు చేస్తున్నారు బీఆర్ఎస్ లీడర్లు. ఇక అంతకుముందు గన్ పార్క్ దగ్గరనైతే అమరవీరులకైతే నివాళులు అర్పించుకుంటా 2 నిమిషాల పాటు అయితే మౌనం పాటించిర్రు. అమరులకు జోహార్, వీరులకు జోహార్ అని అనుకుంటా.